నజరేయుడగు యేసు ప్రభుల వారి ఘననామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. మీరు చాచిన హస్తము చేతనే ప్రభా మేమెంతవరకు బ్రతికి ఉన్నాము, సజీవులుగా ఉన్నాము, నీ కృపలో భద్రపరిచి ఉన్నాము తండ్రి. ప్రస్తుతం ప్రభా లోకంలో ఎంతో భయంకరమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి స్వామి. దయచేసి కనికరించండి ప్రభా. మీరు మహిమగల దేవుడు, దయగల దేవుడు, ప్రపంచాన్ని మీరు చూస్తున్న దేవుడు తండ్రి. ప్రజల మధ్యన జరుగుతున్న ఎన్నో అరాచకమైన సంఘటనలు, ఎన్నో దుఃఖకరమైన కార్యాలు ప్రభా, అయ్యా కనికరించండి. ఎన్నో కుటుంబాలలో నెమ్మది లేదు, ఎంతోమంది చాలా దుఃఖంతో విచారంతో బాధపడుతున్నారు తండ్రి. వారందరినీ కనికరించండి అయ్యా, వారందరినీ కనికరించండి ప్రభా. ప్రతి వారికి ఉపశమనమును దయచేయండి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 7వ తారీఖు 2025 సంవత్సరం శుక్రవారం. ప్రియులారా, సిరియనులు తిరిగి పారిపోవుట అమ్మోనీయులు చూచినప్పుడు వారును అతని సహోదరుడైన అబీషై ముందర నిలవలేక తిరిగి పారిపోయి పట్టణంలో చొచ్చిరి. యోవాబు మరలి యెరూషలేమునకు వచ్చెను. తాము ఇశ్రాయేలీయుల చేతిలో ఓడిపోతిమని సిరియనులు తెలుసుకునినప్పుడు వారు దూతలను పంపి ఏటి ఆవలి సిరియనులను పిలిపించుకున్నారు. హదరేజర్ యొక్క సైన్యాధిపతి అయిన షోపకు వారికి నాయకుడయ్యాడు. దైవ జనాంగమా, అమ్మోనీయులు సిరియనులు దావీదు సైన్యము ఎదుట నిలబడలేకపోయారు. యోవాబు, అబీషై వారి ఎదుట నిలబడలేక పారిపోయారు. అందుకని వారు ఆ కాలువ అవతలి ఏటి అవతలి ఉన్నటువంటి సిరియనుల హదరేసరు యొక్క సైన్యాధిపతి అయిన షోఫకు వారికి నాయకుడై తిరిగి ఇశ్రాయేలీల మీదికి వచ్చాడు. ఈ రోజున ప్రభు పిల్లలైన మనము ఆలోచించాలి.
శత్రువు మన మీద అనేక రకములుగా యుద్ధం చేస్తూ ఉంటాడు. అనేక రకాలుగా మన భక్తి జీవితాన్ని పాడు చేయటానికి, మన ఆత్మీయతని పాడు చేయటానికి రకరకాలుగా శత్రువు పనిచేస్తూ ఉంటాడు. ఎవరెవరినో ఎందరెందరినో మన మీదికి పురికొల్పుతూ ఉంటాడు. మనము యుద్ధము చేసేదానికి సిద్ధంగా ఉండాలి. అంతే. యుద్ధము చేయడము అంటే మనము పోరాడేది శరీరులతో కాదు, ప్రధానులతో, అంధకార చీకటి శక్తులతో, దురాత్మల సమూహాలతో మనము పోరాడేది. అంటే ఒక మనిషిలో దురాత్మ ప్రవేశించి వారి ద్వారా మనలో ఎన్నో గందరగోళములను, ఎన్నో నష్టాలు, కష్టాలు, దుఃఖము, ఆయాసకరమైన కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. వ్యక్తి మంచివాడే, వ్యక్తిలో ఉన్నవాడు మంచివాడు కాదు. ఆ రీతిగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వ్యక్తిలో పనిచేస్తున్న దురాత్మతో మనం పోరాడాలి, కానీ వ్యక్తితో పోరాడకూడదు. క్రైస్తవులకి ఎప్పుడు ప్రియులరా గమనించాలి, క్రోధాలు ఆవేశాలు ఉండకూడదు. పోరాడము అంటే వాగ్వాదం చేసుకోవడం కాదు, తర్కవాదము చేయడము కాదు, వివాదాలు కాదు. పోరాడడం అంటే ప్రార్థనే. ఎందుకు అని అడిగితే ప్రభుల వారు మనల్ని పరిశుద్ధాత్మతో నింపాడు. ఆత్మ పొందిన బిడ్డల్లో ఏముంటుందంటే, మీరు బాగా ఎరుగుదురు, గలతీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము అని చెప్పాడు. ఇన్ని కార్యాలు మనం పొందుకున్నటువంటి ఆత్మలో ఉన్నాయి అని చెప్పారు. ఇన్ని కార్యాలు మనలో ఉండేటప్పుడు, ఆత్మ పొందుకున్న వారిలో ఉండేటప్పుడు మనలో ప్రేమ లేకపోతే ఎలాగా? ఆశా నిగ్రహం లేకపోతే ఎలాగా? సాత్వికం లేకపోతే ఎట్లా? మంచితనం లేకపోతే ఎలాగా? దీర్ఘశాంతం లేకపోతే ఎలాగా? ఇవన్నీ కూడా ఆత్మ పొందిన బిడ్డల్లో ఉండాలి.
నేను ఆత్మ పొందాను, క్రమక్రమంగా నేర్చుకుంటాను అనేది కాదు. ఆత్మ ఒక వ్యక్తి నిజంగా పొందుకుంటే ఇవన్నీ కూడా మనము కలిగి ఉంటాం. ఆ తరువాత బైబిల్లో చెప్పబడిన మాట గలతీ పత్రిక 5:23, 24 వచనాల్లో కూడాను ఇట్టి వాటికి విరోధమైన నియమము ఏదియూ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. శరీరము దాని దురాశలు దాని ఇచ్చలు సిలువ వేసి ఉన్నారు. ప్రియులరా, గమనించాలి. శరీరం యొక్క కోరికలు కానీ దురాశలు కానీ ఇవన్నీ కూడా సిలువ వేశాం. గెలవాలి అనేది కూడా ఒక కోరికే, ఓడించాలి అనేది కూడా ఒక కోరికే, మనము వారితో పోట్లాడాలి అనేది కూడా ఒక కోరికే. దయచేసి గమనించాలి. ప్రభు పిల్లలుగా మనము ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మన పోరాటం ఎప్పుడు కూడాను సర్వశక్తిమంతుడైన దేవుని మన పక్షంగా పెట్టుకొని ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. షూషను కోటలో ఎస్తేరు తల్లి మోర్దెకై వారిద్దరే ఆ యూదులను అందరినీ కూడా ప్రోత్సాహపరిచి ఆ యూదులందరూ కూడా ఉపవాసాలుండి ప్రార్థన చేసిన కారణాన రాజు శాసనం మార్చివేయబడింది కదా. రాజుగారి బీజాశ్వముల చేత ప్రజలకు వర్తమానం పంపి వారిని చంపవలసినటువంటి ఆ సమయానికి ముందే ఆ వర్తమానము 127 సంస్థానాలలో కూడా అందింది కదా. కాబట్టి దేవుని బిడ్డలు మనం వాగ్వాదాలు, వివాదాలు, లేకపోతే ఇతరులను దూషించడాలు, కించపరచడాలు, లేకపోతే నేను ఆ పురాణాలు ఈ పురాణాలు చదివినాను, లేకపోతే ఆ ఖురాన్ చదివినాను, ఇవన్నీ మనకెందుకు? దేవుని బిడ్డలు కదా మనము. బైబిల్ చక్కగా చదువుకొని మన ముందు కూర్చున్న 5 మందికో 10 మందికో బైబిల్ని బోధిస్తే సరిపోతుంది కదా. యేసు ప్రభుల వారి యొక్క ప్రేమని, యేసు ప్రభుల వారి యొక్క కనికరాన్ని, యేసు ప్రభుల వారి యొక్క క్షమాగుణమును, తగ్గింపుని ఇవి మన ముందు కూర్చున్న బిడ్డలకు నేర్పించి వారిని గొప్ప ప్రార్థనా పరులుగా చేస్తే వారు చేసే ప్రార్థనలే ఆ శత్రువులను ఎదుర్కొంటాయి.
కాబట్టి ఎంతమంది మీరు దేవుని బిడ్డలు ఈ మాటలు వింటున్నారో, మీలో చాలామంది యూట్యూబులు చూసి ఇలాగ వాదించేటటువంటి వారికి మీరు చాలా అభిమానులుగా మారిపోతూ ఉంటారు. అభిమానం మంచిదే, ప్రేమ కూడా మంచిదే. కాకపోతే అటువంటి బిడ్డలు దేవుని సన్నిధిని వదిలిపెట్టి వారితో పోట్లాడటానికి వారి గ్రంథాలు చదువుకుంటూ కూర్చుంటారు. వారికి ఉన్న పురాణాలు, వారికి ఉన్న వేదాలు, వారికి ఉన్న ఉపనిషత్తులు ఇవన్నీ చదువుకుంటూ కూర్చుంటారు. దయ్యము దేవుని కొరకు ఉపయోగపడే ఒక దైవ సేవకుని ఎంత సులభంగా వాడు పక్కకు లాక్కెళ్ళి వారికి సంబంధించినవన్నీ చదివిస్తూ ఉంటాడో చూడండి. మీరు ఆలోచించాలి. దేవుని ఆత్మ లేని వారే ఇటువంటి వాటికి ముందుకెళతారు. దేవుని ఆత్మ ఉండే బిడ్డలు ఏమంటాడంటే బైబిల్లో చూడండి, క్రైస్తవుడు అనబడేవాడు క్రీస్తు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేయబడి ఉన్నారని. మనం పూర్తిగా సిలువ వేయబడినటువంటి వారం. మనలో ఏమీ కోపాలు, ఉద్రేకాలు, ఆవేశాలు లేవు. మనము జాగ్రత్తగా ఉండాలి. మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతే ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకోవాలి. ఆత్మను పొందుకున్న బిడ్డలైతే ఆత్మకు తగినట్టుగా క్రమంగా క్రమంగా మనము నడుచుకోవాలి. దయచేసి దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఈ రోజున ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు మనలను ప్రేమించి, మనలను కనికరించి, మనకు రక్షణ ఇచ్చి పరిశుద్ధ ఆత్మనిచ్చాడు. కాబట్టి మనము క్రమముగా నడుచుకునేది నేర్చుకోవాలి. వాదాలు, వివాదాలు, ఇటువంటివన్నీ, డెబిట్లు, ఇవన్నీ ప్రభు పిల్లలైన మనకెందుకు? మనము ప్రార్థించాలి. ప్రార్థనతోనే మనం పోరాడాలి. ప్రార్థనతోనే మనము విజయము సాధించాలి. మనము పాత నిబంధనలోనికి వెళ్ళి ఆ భక్తుడు ఎలాగా, ఈ భక్తుడు ఎలాగా, వారు వాదోపవాదాలు చేశారు, యుద్ధాలు చేశారు అనకండి. ప్రభుల వారు వచ్చిన తరువాత మన పద్ధతులన్నీ మార్చబడ్డాయి కదా. పంటికి పన్ను, కంటికి కన్ను పోయి కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపెట్టమని ప్రభుల వారు చెప్పారు కదా. ఆ గొప్ప సాత్వికాన్ని, ఆ గొప్ప తగ్గింపుని మనము కలిగి ప్రభుని లోకానికి కనపరచుదుముగాక. ఆమెన్, ఆమెన్.